అందరికీ నమస్కారం. వినాయక చవితికి మట్టి వినాయకుణ్ణి ఎందుకు పూజించాలి? ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగ వస్తే మనం మట్టి గణేశుణ్ణే పూజించమని పెద్దలు చెప్తారు. కానీ ఎందుకు మట్టి వినాయకుణ్ణే అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు అసలు కారణం తెలుసుకుందాం. గణపతి బొమ్మను తయారు చేయటానికి తరచూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ POP ఉపయోగిస్తారు. కానీ ఈ POP నీటిలో కరగదు. నిమజ్జనం తర్వాత నదులు, సరస్సులు కలుషితమవుతాయి. మట్టితో చేసే గణేషు విగ్రహం మాత్రం నీటిలో పూర్తిగా కరిగిపోయి భూమిలో కలుస్తుంది. దీనివల్ల ప్రకృతి స్వచ్ఛంగా, శుభ్రంగా ఉంటుంది. మట్టి వినాయకుడితో పాటు సహజమైన రంగులు ఉపయోగిస్తే అవి నీటిలో కలిసిపోయి చేపలు, ఇతర జలచరాలకు హాని కలగవు. అలా పర్యావరణం, జీవులను కూడా మనం కాపాడిన వారవుతాము. పురాణాల్లో కూడా మట్టితో చేసే విగ్రహాన్ని పూజించాలి అని ఉంది. మన పెద్దలు, మహర్షులు మట్టి వినాయకుణ్ణి పూజించమని చెప్పారు. ఎందుకంటే భూమాత సహజమైనది, పవిత్రమైనది. మట్టి వినాయకుణ్ణి పూజిస్తే మనం ప్రకృతికి సమీపంగా ఉన్నట్లు. మన శరీరం కూడా పంచభూతాలతో తయారైనది. అందులో ఒకటి భూమి. మనం మట్టి వినాయకుణ్ణి పూజించడం అంటే భూమాతను, ప్రకృతిని పూజించినట్లే. అది మనలో వినయం, భక్తి భావాన్ని పెంచుతుంది. శాస్త్రాల ప్రకారం మట్టి గణేశ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నీటి యొక్క శుద్ధి, నీటిలోని ఖనిజాలు పెరుగుతాయని చెబుతారు. అంటే ప్రకృతికి కూడా ఎంతో మంచి చేస్తాము. మట్టి వినాయకుడిని పూజిస్తే కలిగే లాభాలు: ప్రకృతి పరిరక్షణ, జనవనరులు శుభ్రంగా ఉండటం, సాంప్రదాయానికి, పర్యావరణానికి మనం ఇచ్చే విలువ. అందుకే మన పెద్దలు ఎప్పుడూ మట్టి వినాయకుణ్ణే పూజించమని చెబుతున్నారు. ఈ వినాయక చవితి నుంచైనా మనమంతా మట్టి వినాయకుణ్ణే పూజిద్దాం. మనకు, మన పిల్లలకు మంచి పర్యావరణాన్ని అందిద్దాం. Ganapati bappa morya. మట్టి వినాయకుణ్ణి పూజించే గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.